20% వరకు ఇథనాల్ని మనకి పెట్రోల్లో ఈరోజు బ్లెండ్ చేస్తున్నారు. అది కాలుష్యాన్ని తగ్గించడమే కాకుండా రైతులకి, ముఖ్యంగా వరి పండించే రైతులకి, అలాగే మొక్కజొన్న పండించే రైతులకి ఇవాళ ఒక మంచి మార్కెట్ రావడానికి అవకాశంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఉన్నాయి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వారిచ్చినటువంటి దాన్ని అందిపుచ్చుకుని మన రాష్ట్రంలో సుమారుగా ఒక 8 నుంచి 9 ఇథనాల్ ప్లాంట్స్ కూడా రావటం జరుగుతూ ఉంది. అంటే ఇథనాల్ను ప్రొడ్యూస్ చేసే ప్లాంట్స్. ఆ ఇథనాల్ ఎక్కడి నుంచి, దానికి ముడిసరుకు ఏంటంటే మన బియ్యము, లేకపోతే బ్రోకెన్ రైసు, లేకపోతే మొక్కజొన్న, జొన్న లాంటి రైతు పండించే పంటలే కాబట్టి సో మనం ఎంతో కొన్ని వేల కోట్లు హెచ్చించి మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుని మనం వాడుకునే బదులు మన రైతులు పండించినటువంటి పంటనే పెట్రోల్ కింద మార్చుకుని, ఇథనాల్ ద్వారా పెట్రోల్ కింద మార్చుకుని మనం ఉపయోగించుకుంటున్నాం. తద్వారా ఒకటి పొల్యూషన్ తగ్గడమే కాకుండా మన దేశం పైన భారం అనేది తగ్గుతుంది. అలాగే రైతుకి ఈ పంటల్లో మంచి ఆదాయం వచ్చేదానికి కూడా ఒక అవకాశం ఉంది. ఇది మంచి మార్పు, దీన్ని అందరూ కూడా స్వాగతించాలి. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది చాలా చాలా త్వరితగతిన మనకి మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం ఇచ్చి ఎలక్ట్రికల్ వెహికల్స్ని మనం ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసో తెలీదో, ఎలక్ట్రికల్ వెహికల్ కొంటే దానిపైన రోడ్ ట్యాక్స్ అనేది ఎగ్జామ్షన్ ఉంది. సో అంటే సుమారుగా ఒక్కొక్క వెహికల్ పైన 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా ఒక డైరెక్ట్గా బెనిఫిట్ వస్తుంది. కాబట్టి అలాగే దాని ఖర్చు కూడా చాలా తక్కువగా వస్తుంది, మెయింటెనెన్స్ ఖర్చు కూడా. సో దాన్ని వాటిలో అవసరాలు దృష్టిలో పెట్టుకొని మనం ఇక్కడ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ని కూడా ఈ యొక్క పెట్రోల్ బంక్లో ఏర్పాటు చేయబోతున్నారు.